లయన్స్ క్లబ్ విశాఖపట్నం నార్త్ ఆద్వర్యంలో టీచర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రొఫెసర్ ఎంఎస్ ప్రసాద్ బాబు ముఖ్య అతిథిగా హాజరై టీచర్స్ డే గొప్పతనాన్ని వివరించారు. కార్యక్రమంలో lion D Suryaprakash, lion K V Subbaraju, lion K S Kumar, lion K V Rao తదితరులు పాల్గొని పలువురు టీచర్లకు ఎంఎస్ ప్రసాద్ బాబుకు ఘనంగా సన్మానించారు.
Sarvepalli ఆయన ఉన్నారు ఉన్నారు గారు అంటే South Indian, North Indian, South Indian అనే చాలా ఫీలింగ్స్ ఉన్నాయి. ఉన్నప్పటికీ ఉత్తమోత్తమైన ప్రతిభ చూపి ఎంత గొప్పవాడంటే మన జవహర్లాల్ నెహ్రూ గారు ప్రపంచంలో మనకేదో కొంచెం అయితే ఈ పాలిటిక్స్ వల్ల ఇబ్బంది పడుతున్నాం, దాన్ని ఎలాగైనా సరే సరిచేయాలని చెప్పి రష్యాకి పంపించారు. రష్యా స్టాలిన్ పొట్టివాడు, కానీ చాలా గట్టివాడు. స్టాలిన్ అంటే చూసి అందరూ వణుకు వణుకుతూ ఉండేవారు. కానీ మన సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, సర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈయన యొక్క స్పీచెస్ విని మళ్ళీ అక్కడ ఒక ఫౌండేషన్స్ పడ్డాయి. ఏం ఫౌండేషన్స్ పడ్డాయి? అప్పటి నుంచి ఇప్పటి వరకు భారత్ అండ్ రష్యా భాయి భాయ్. ఆ రోజున సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చేసిన ఫౌండేషన్స్ తోటి ఇండియా రష్యా రిలేషన్షిప్ పెరిగి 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 ఈ రోజున మనం ఏం కావాలన్నా రష్యా వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళకి ఏం కావాలన్నా మనం ప్రొవైడ్ చేయగలుగుతున్నాం.